అర్బన్ కాలనీ మొదటి వార్డులో ట్రాన్స్ఫారం దగ్గర విపరీతంగా పిచ్చి చెట్లు పెరగడంతో, ఆ ట్రాన్స్ఫారం మరీ భూమికి దగ్గరలో కింద ఉండడంతో, పాతకాలం ట్రాన్స్ఫారం అవడంతో ఈరోజు ఆ పిచ్చి చెట్లను తినడానికి మేకలు ఎక్కి చనిపోతున్న పరిస్థితి అర్బన్ కాలనీ మొదటి వార్డులో ఉంది. అనేక సార్లు మన కరెంట్ ఆఫీస్ ఏఈ గారి కానీ కరెంట్ ఆఫీస్ సిబ్బంది కానీ అనేక సార్లు ఈ చెట్ల గురించి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఏ ఏఈ కానీ ఏ కరెంట్ ఆఫీస్ అధికారి కానీ దీన్ని పట్టించుకుంది లేదు. ఇంకో విషయం ఏంటంటే గతంలో ఇదే ట్రాన్స్ఫారం కాడ కరెంట్ లైన్ మ్యాన్కి పాము కరిచి హాస్పిటల్ పోయిన పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా ఈ వైర్లు ఏమైనా అంటే కొంచెం ముందర కమిటాల లోపల వైర్లు మొత్తం చెట్లలో చుట్టుకుపోయి ఈరోజు ఆ చెట్ల ఆ చెట్ల దగ్గరలో ఉన్న నివాసం ఉన్న ఇండ్లలో భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి ఉంది. వారు ఇంకా కొంచెం ఏమైనా గాలికి చెట్లు అట్లు ఇటు అయితే ఆ వైర్లు తెగి వాళ్ళ ఇంటి మీద పడే పరిస్థితి ఉంది. చాలాసార్లు కరెంటు డిపార్ట్మెంట్కి దీని పట్ల ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎవ్వరు దీని పట్ల స్పందించింది లేదు, చేసింది లేదు. ఈ ఒక్కసారి మేక చచ్చిపోవడం కాదు, అనేక సార్లు చాలా గతంలో ఇట్లా రెండు మూడు మేకలు ఇట్లా ఇలాగే చచ్చిపోయినాయి. ఒక చిన్నపిల్లలు ఇట్లా ఈ దరిదాపుల్లో ఆడే పరిస్థితి ఉంది. ఆ చిన్నపిల్లలకి ఇట్లా ఏమైనా అయితే రేపు ప్రాణ నష్టం జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి కరెంట్ ఆఫీస్ ఏఈ గారికి మేము కోరుతున్నది ఒక్కటే, వెంటనే దీని పట్ల స్పందించి ఈ ట్రాన్స్ఫారాన్ని కొంచెం ఎత్తుగా కట్టించి, పిల్లర్ టైప్ కట్టించి, ఎత్తుగా కట్టించి దీని పనులు మొదలు పెట్టాలని కరెంట్ ఆఫీస్ ఏఈ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. మరో విషయం ఏంటంటే వెంటనే ఈ ట్రాన్స్ఫారం చుట్టుముట్టున్న చెట్లని క్లీన్ చేసి, మరి దీంతో పాటు అర్బన్ కాలనీ మొదటి వార్డులో ఎన్ని ట్రాన్స్ఫారాలు అయితే ఉన్నాయో ఆ ట్రాన్స్ఫారాల చుట్టుముట్టు చెట్లను క్లీన్ చేపించే కార్యక్రమం పెట్టుకోవాలని మా తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఈ మనకు ఈ మేకలైనా అంటే ఇప్పుడు ఓకే, రేపు మనుషులకైతే మనకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఒక ప్రాణం ఒక ప్రాణానికి నష్టం జరగముందుకే దీని పట్ల స్పందించాలని మున్సిపల్ కమిషనర్ గారికి మరియు కరెంట్ ఆఫీస్ ఏఈ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you, నమస్తే.